అందరికీ నమస్కారం మిత్రులారా ఈరోజు స్ట్రెచ్ మార్క్స్ గురించి మాట్లాడుకుందాం స్ట్రెచ్ మార్క్స్ అంటే స్కిన్ మీద ఓవర్ స్ట్రెచ్ అయిపోయి ఒక గీతలాగా కనిపిస్తుంది అది జెంట్స్కి వస్తుంది లేడీస్కి వస్తుంది కానీ కంపారిటివ్గా లేడీస్లో ఎక్కువ ఉంటుంది ఎందుకంటే డెలివరీస్ చిన్నప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు పొట్ట బాగా స్ట్రెచ్ అయిపోతుంది పొట్టకున్నటువంటి ఆ మజిల్ ఓవర్ స్ట్రెచ్ అయిపోతుంది బాగా అది డే బై డే స్ట్రెచ్ అవుతుంది నైన్ మంత్స్ కదా ఆ నైన్ మంత్స్ స్ట్రెచ్చింగ్ జరిగి అక్కడ ఉన్నటువంటి సెల్స్ కొంచెం డిప్లీట్ అవుతాయి డిప్లీట్ అయిపోయి మధ్యలో ఒక గీతలాగా పడిపోతుంది ఇది చాలా ఉంటుంది ప్రతి ఒక్కరికి చాలామంది డెలివరీస్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది ఒకటి ఇది ఒక రీజన్ రెండోది ఓవర్ వెయిట్ బరువు పెరిగినప్పుడు కూడా అదే అవుతుంది బరువు పెరగడము ప్రెగ్నెంట్ కావడం ఒకటే కదా ఎలా అయితే వాళ్ళు ఆవు కావడం మనకు అంతే సో జెంట్స్ అయితే ప్రెగ్నెన్సీ రాదు కాబట్టి వాళ్ళకి బరువు పెరగడం కావాలి అది ఎక్కడైనా సరే చేతుల్లో కావచ్చు థైస్లో కావచ్చు మెడ దగ్గర వస్తుంది కొంతమందికి పొట్ట మీద వస్తుంది లోయర్ అబ్డ మీద మీద వస్తుంది బటక్స్ మీద వస్తుంది బ్యాక్ వస్తాయి ఎక్కడ ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అయితే అక్కడ స్ట్రెచ్చింగ్ జరుగుతుంది స్ట్రెచ్ మార్క్స్ ఆటోమేటిక్గా వస్తాయి ఈ స్ట్రెచ్ మార్క్స్ని ఎలా కవర్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పేది ఏంటంటే సింపుల్ అంటాం బరువు దగ్గరని కవర్ అయిపోద్ది అంటాం స్ట్రెచ్ అయినటువంటి ఆ స్కిన్ కాస్త మళ్ళీ కొంచెం షింక్ అవుతుంది ఓకే అంత కనిపించదు కొంతైతే గీత కనిపిస్తుంది ఎత్తుకుండే గీత కనిపిస్తూ ఉంటుంది ఆ గీత కూడా కనిపించకుండా ఉండాలి అంటే ఏం చేయాలి దానికి కదా మన మెడికల్ షాప్ అదేనండి మన వంటిల్లు వంటిళ్ళు దొరకన ఏమంటాయో చెప్పండి దానికి కావాల్సింది మీకు షుగర్ కావాలి సరేనా మామూలు షుగర్ కన్నా కూడా ఈ బ్రౌన్ షుగర్ దొరుకుతుంది బయట బ్రౌన్ షుగర్ అంటే ఇదేదో నార్కోటి డ్రగ్ కాదు గంజాయి వీడి కాదు బ్రౌన్ షుగర్ బ్రౌన్ కలర్లో ఉండేటువంటి షుగర్ బ్రౌన్ కలర్ షుగర్ అని చెప్పాలి ఓకే ఆ షుగర్ మీకు ఈ కేక్ షాపుల్లో దొరుకుతుంది బేకరీస్ కేక్స్ తయారు చేస్తారు కదా వాళ్ళ దగ్గర అమ్ముతారు అది అది తీసుకొని వస్తే దాన్ని కొంచెం కొబ్బరి నూనెలో కలిపేసి ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసం వేయండి దాన్ని వేసి ఎక్కడైతే మీకు స్ట్రెచ్ మార్క్స్ ఉన్నాయో దాని మీద అప్లై చేసి లైట్గా మసాజ్ చేయండి ఈ బ్రౌన్ షుగర్ వేసి చేసినప్పుడు అది మీకు స్క్రబ్బర్ లెక్క పనిచేస్తుంది ఎక్కడైతే మీరు అప్లై చేస్తుంటారో అక్కడ ఈ ఫ్రిక్షన్ వల్ల అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కొబ్బరి నూనె మాయిశ్చరైజర్ అట్ ద సేమ్ టైం అదేం చేస్తుందంటే మీ స్కిన్ని స్మూత్ చేస్తుంది నిమ్మరసం వాడుతున్నాము విటమిన్ సి దాంట్లో ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్కిన్ సెల్స్ అవి హెల్దీగా తయారవుతాయి దానివల్ల మీకున్నటువంటి ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి గ్రాజువల్గా కనిపెడకుండా పోతాయి యాక్చువల్గా పాత రోజుల్లో డెలివరీ అయిపోయిన తర్వాత పొట్టకి మసాజ్ చేసేవాడు దానికి ఈ కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనె లేకపోతే ఆవు నెయ్యి వాడేవాళ్ళు ఆవు నెయ్యిలో మంచి అశ్వగంధ పౌడర్ దాన్ని దంచేసి అశ్వగంధ పౌడర్ కలిపి అశ్వగంధ పౌడర్తో లైట్గా మసాజ్ లాగా చేసేవాళ్ళు ఈ నెయ్యిలో కలిపి చేసే తలకి ఏడు ఎనిమిది డెలివరీలైన స్త్రీ కూడా పొట్ట చాలా టైట్గా ఉండేది అసలు చూస్తే అసలు డెలివరీ కాలేదేమో అని చెప్పి అంత టైట్ ఈ రోజులు ఎవరు చేస్తున్నారండి అసలు డెలివరీ కాగానే మూడు నెలలు నాలుగు నెలలు బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాం దాంతో అక్కడ ఇంకా అసలు లూజ్ అయిపోతుంది అది అసలు టైట్ కాదు జీవితాంతం అలాగే ఉంటుంది జీవితాంతం ప్రెగ్నెంట్లాగే ఉంటారు అలా అవుతుంది అందుకు అటువంటి వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ బాగా ఎక్కువ తయారవుతాయి కాబట్టి వాళ్ళు ఇది చేయొచ్చు ఇంకొకటి కూడా చేయచ్చు కలబంద కలబంద కూడా చాలా బాగా పండి కలబందలో కొంచెం పసుపు కలపండి వేసి దాంతో మీకు ఎక్కడైతే స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువ ఉన్నాయో అక్కడ అప్లై చేసేయండి లైట్గా అప్లై చేసి అది అప్లై చేస్తుంటే టైట్ టైట్ అయిపోతుంది టైట్ అయిపోతుంది దాన్ని వదిలేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి వదిలేసి తర్వాత మీరు వేడి నీళ్ళతో కడిగేయచ్చు ఇంకా ఎఫెక్ట్ మీకు కావాలి అంటే దాంట్లో పండిన అరటి పండు కూడా కలపండి కొంతమంది దాంట్లో కోడిగుడ్డు కూడా ఏమంటారు ఎగ్ వైట్ ఉంటుంది కదా ఆ కోడిగుడ్డు సొన కూడా కలపవచ్చు అది అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు ఆ వాసన లేని వాళ్ళు అది లేకపోయినా పర్లేదు ఇది కలిపి మీరు అప్లై చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెచ్ మార్క్స్ తగ్గుతాయి చాలా టైట్ అయిపోతుందండి మజిల్ చాలా టైట్ అవుతుంది షేప్ బాగా ముఖ్యంగా కొట్టకు మీరు కానీ అప్లై చేస్తే దానికి అది కాస్త మజిల్ టైట్ చేయడం వల్ల బాడీ షేప్ వేస్ట్ లేని అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది మీకు తెలిసిపోతుంది టైట్ అయిపోతుంది ఎవరో ఒక తాడేసి మొత్తం గుంజేసి అంత గట్టిగా అవుతుంటుందో ఆరే కొద్దీ అంత గట్టిగా అయిపోతూ ఉంటుంది చాలా అద్భుతంగా ఉంటుంది ఫీల్ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది నేను వాడచ్చు అలాగే రెగ్యులర్గా ఇది పోవాలనుకున్నప్పుడు ఇటువంటి ఇదంతా వాడుకొని తర్వాత కడుక్కునేటివి అలా కాకుండా రెగ్యులర్గా ఆలివ్ ఆయిల్ దొరుకుతుంది బయట మీకు ఆలివ్ ఆయిల్తో మసాజ్ చేసుకుంటూ ఉండండి చేస్తూ ఉంటే గ్రాజువల్గా అక్కడ మెల్లో సైడ్స్ పెరుగుతూ ఉంటాయి ఆ వైట్ కలర్ ఉన్నటువంటి ఆ స్ట్రెచ్ మార్క్స్ కాస్త గ్రాజువల్గా కవర్ అయిపోతుంది మీకు మార్క్స్ అనేవి పోతూ ఉంటాయి మూడు రెమెడీస్ వీటిలో ఎవరికి ఏది వీలైతే చేయండి అది కానీ చేస్తే డెఫినెట్గా స్ట్రెచ్ మార్క్స్ పోతాయి ఓకే స్ట్రెచ్ మార్క్స్ అని స్ట్రెచ్ చేసేసేయండి సరేనా చేయొచ్చు మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే